Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. సుప్రసిద్ధ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి, అంటే కాళేశ్వరం ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న వ్యక్తులలో ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం అయితే ముగ్గురు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఈ ముగ్గురు గురించి నేను బ్రీఫ్గా చెప్తాను. మరీ ముఖ్యంగా వ్యాప్కోస్ సంస్థ, అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ దాన్ని ఏమంటాం, సెంట్రల్ వాటర్ కమిషన్కు సంబంధించిన సబ్సిడరీ ఆర్గనైజేషన్ అంటాం మనం వ్యాప్కోస్. సో వ్యాప్కోస్ మాజీ chairman and managing director Rajender Kumar Gupta. ఇక్కడ మనకు ఈ పైన కనిపిస్తున్న ఫోటో పేరు, ఆ ఫోటో వ్యక్తి రాజేందర్ కుమార్ గుప్తా. ఓకే, ఈ రాజేందర్ కుమార్ గుప్తాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓకే, రాజేందర్ కుమార్ గుప్తా ఎవరు? వ్యాప్కోస్, సారీ, WAPCOS, వ్యాప్కోస్ ex CMD, right. Okay, ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఇది హరిరామ్. ఓకే, ఈయన ఈఎన్సి, మాజీ ఈఎన్సి ఇరిగేషన్ తెలంగాణ. ఎవరు? హరిరామ్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చివరి ఫోటో నూనె శ్రీధర్, నిన్న మొన్న అరెస్ట్ అయ్యారు. ఎవరు? నూనె శ్రీధర్. ఆయన కూడా ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేశారు. నూనె శ్రీధర్ ఆయన పేరు. అయితే ఇక్కడ ఈ ముగ్గురికి సంబంధించిన కామన్ ఎలిమెంట్స్ రెండు ఉన్నాయి. ఒక ముఖ్యమైన ఎలిమెంట్ ఏంటంటే, important element is Kaleshwaram project. Kaleshwaram project నిర్మాణానికి ముందు వ్యాప్కోస్ ద్వారా లైడార్ సర్వే జరిపినట్లుగాను, లేకుంటే వ్యాప్కోస్ చెప్పినట్లుగానే వ్యాప్కోస్ సూచనలు సలహాల మేరకే మేము మేడిగడ్డ దగ్గర, అంటే తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేనందున మేడిగడ్డ ప్లేస్లో ఆ పాయింట్ దగ్గర బ్యారేజ్ నిర్మాణానికి పూనుకున్నట్టుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్తున్న విషయం తెలుసు. సో ఈ వ్యాప్కోస్ ఎండి కానీ, ఇరిగేషన్ ఈఎన్సి హరిరామ్ కానీ, అండ్ ఇంకోళ్ళు ఎవరు, నూనె శ్రీధర్ కానీ, ఈ ముగ్గురు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన దాంతో ముడిపడున్నారు, ఈ నిర్మాణంతో ముడిపడున్నారు. ఈ ముగ్గురు కూడా మరొక ముఖ్యమైన ఎలిమెంట్ ఏంటంటే, ముగ్గురికి సంబంధించి కామన్ ఎలిమెంట్ ఏంటంటే, ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్న కారణంగా అరెస్ట్ అయ్యారు. ఆదాయానికి మించి డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ అంటాం కదా, అంటే ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్న నేపథ్యంలో వీళ్ళను సిబిఐ అరెస్ట్ చేసింది. 2023లోనే రాజేంద్ర కుమార్ గుప్తా, ఆయన కొడుకు గౌరవ్ గుప్తా ఆయన పేరు, 2023 మేలో అరెస్ట్ అయ్యాడు. ఎవరు? ఈ రాజేంద్ర కుమార్ గుప్తా. హరిరామ్ నాయక్ ఈ మధ్యనే అరెస్ట్ అయ్యాడు మనకు తెలుసు. నూనె శ్రీధర్ నిన్న మొన్న అరెస్ట్ అయ్యాడు. వీళ్ళందరి దగ్గర కూడా వందల కోట్ల ఆస్తుల్ని సిబిఐ గుర్తించింది, వందల కోట్ల ఆస్తులు. అండ్ రాజేంద్ర కుమార్ గుప్తా ఇంట్లో 38 కోట్లు నగదు పట్టుబడింది. చూడండి, వ్యాప్కోస్ అనే సంస్థ నిజానికి చాలా ప్రతిష్టాత్మక సంస్థగా మనందరికీ తెలుసు. రాష్ట్రాల్లో జలవనరులకు సంబంధించిన ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే ఇతర డ్యామ్స్ కావచ్చు, వగైరా వగైరా, వీటన్నిటికి సంబంధించి సర్వేలు and planning, designing and construction, ఆ తర్వాత మెయింటెనెన్స్, వీటన్నిటికి సంబంధించి సూపర్విజన్ చేసే విధమైన ప్రణాళికను ముందుగా వ్యాప్కోస్ ఒక డిజైన్ చేస్తుంది. అంటే I mean detailed project report తయారు చేస్తుంది. ఆ తర్వాత డిపిఆర్ను సంబంధిత రాష్ట్ర ప్రభుత్వానికి అందించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తన వెసులుబాటుకు అనుగుణంగా, ఆ రాష్ట్ర ప్రభుత్వం తనకు అనుగుణంగా ఈ ప్రాజెక్టును నిర్మిస్తుంది. అయితే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా వ్యాప్కోస్ సంస్థ ఇచ్చిన సూచనల ప్రకారమే మేము ముందుకెళ్ళినట్టుగా, ఈ ప్రాజెక్టును నిర్మించినట్టుగా, బ్యారేజీలను అన్నారం, సుందిళ్ళ అండ్ మేడిగడ్డ దగ్గర నిర్మించినట్టుగా మాజీ మంత్రి harish rao చెప్పారు, మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు. సరే, వ్యాప్కోస్ విశ్వసనీయత ఏమిటనేది ఇప్పుడు మనకు ఆయన అరెస్టు తర్వాత ఆ సంస్థ క్రెడిబిలిటీ ప్రశ్నార్థకంలో పడింది. ఇప్పుడు దొరికేదాకా దొర అన్నట్టుగానే దొరికితేనే దొంగ మనందరికీ తెలుసు. సో వ్యాప్కోస్ సంస్థ అంతకుముందు ఏ ప్రాజెక్టు డిపిఆర్ ఎట్లా ఇచ్చింది ఏమిటి అనేది ఇంకొక పెద్ద సబ్జెక్ట్ అది. బట్ ఇక్కడ పర్టికులర్గా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి వ్యాప్కోస్ సంస్థ అధినేతగా, అధిపతిగా పనిచేసిన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసిన రాజేంద్ర కుమార్ గుప్తా చాలా అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కూడా దగ్గర సంబంధాలు ఉండేవి. అండ్ మోర్ ఓవర్ ఆయనకు సంబంధించిన ఆస్తులు హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, గురుగాం వీటన్నిటిలో ఈ నగరాల్లో చాలా పెద్ద ఎత్తున కనిపెట్టారు. ఆయన గురించి కొన్ని విషయాలు ఎందుకు చెప్పాలంటే, ఎందుకంటే వ్యాప్కోస్ చుట్టే తిరుగుతుంది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన వ్యవహారం. సో కనుక వ్యాప్కోస్ డిపిఆర్ తయారు చేసింది, ఆ డిపిఆర్ ఆధారంగా మేము కాళేశ్వరం ప్రాజెక్టును పూనుకున్నాము అని కట్టామని ఏదైతే వీళ్ళు చెప్తున్నారో, ఈ చెబుతున్న దానికి ఆయన అరెస్టుకు సంబంధం లేకపోవచ్చు. కానీ ఆయన ఇంట్లో 35 కోట్లు పట్టుబడ్డాయి. అట్లాగే ఆదాయానికి మించిన భారీ ఆస్తుల్ని సిబిఐ కనుక్కున్నది. తర్వాత హరిరామ్, ఇరిగేషన్ ఏజెన్సీగా పనిచేసిన హరిరామ్ అరెస్ట్ అయ్యారు. అలాగే ఆదాయానికి మించి ఆస్తులంటే దాదాపు 150 కోట్లకు పైగా కూడబెట్టినట్టుగా ఆరోపణ వస్తున్న నేపథ్యంలో ఏసీబీ నూనె శ్రీధర్ను, అంటే మాజీ ఈని కూడా అరెస్ట్ చేసింది. అయితే ఇక్కడ నేను వ్యాప్కోస్ ఈ రాజేంద్ర కుమార్ గుప్తా గురించి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన రాజేందర్ కుమార్ గుప్తా అంటే మళ్ళీ చూపెట్టాలి. ఇతను 89లో వ్యాప్కోస్లో చేరాడు. అంటే ఏ హోదాలో చేరాడు అనేది పక్కన పెడితే ఆయన సిఎండిగా ఎదిగాడు. ఆ సంస్థకే సిఎండిగా ఎదిగి 2010 వరకు 5 years చేశాడు. 2010 వరకు పనిచేశాడు. ఓకే, 5 years సిఎండిగా పనిచేశాడు. ఆ తర్వాత అని నేను ఇంతకుముందు చెప్పా ఇదే వీడియోలో, ప్రధానమంత్రితో కూడా ఆయనకు దగ్గర సంబంధాలు ఉన్నాయని, అంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి ఆయనకు. దాంతో ఆయన పదవీ కాలాన్ని 2018 వరకు పొడిగించారు. మళ్ళీ చూడండి, 2010 వరకు ఆయన చేశాడు. ఏది 2010లో సీఎండిగా 5 ఏళ్ళు పనిచేశాడు. ఆ తర్వాత ఆయనను 2018 సెప్టెంబర్ వరకు ఆయన పదవీ కాలాన్ని పొడిగించింది సెంట్రల్ గవర్నమెంట్. ఓకే, 2018 సెప్టెంబర్ తర్వాత మళ్ళీ ఇంకొక 2 ఏళ్ళు పొడిగించారు, మళ్ళీ 2 years పొడిగించారు. ఇది ఎప్పటిదాకా 2020 సెప్టెంబర్ వరకు పొడిగించారు. అంటే 2010లో 5 years సీఎండిగా పనిచేసిన వ్యక్తి ఆ తర్వాత 2018 దాకా పొడిగించారు. ఆ తర్వాత మళ్ళీ 2 ఏళ్ళు పొడిగించారు. అంటే 2020 దాకా పొడిగించారు. 2020 దాకా ఆయన వ్యాప్కోస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా సేవలు అందించాడు. రైట్, ఇక్కడికి ఇదొక సబ్జెక్ట్. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు కాళేశ్వరంతోనే మనం దీన్ని లింక్ చేస్తే, అంటే ఈయనను ఎవరి వ్యాప్కోస్ సీఎండిని, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును మనం ఎప్పుడంటే 2016లో ప్రారంభించాం. ఓకే, ఇది 2019 చివరిలో అనుకుంటా బహుశా, అంటే 4 years ఏదో జరిగింది, ఇది కన్స్ట్రక్షన్ జరిగింది. ఓకే, సో 4 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేశారు. సో 2016 to 19 ఈ ప్రాజెక్టు మొదలై ముగిసే వరకు, అంటే ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యే వరకు వ్యాప్కోస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఈ రాజేంద్ర గుప్తా పనిచేశాడు. ఇది చాలా కీలకమైన అంశం దీంట్లో. సో ఇప్పుడు ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం కడిగిన ముత్యమని నేను చెప్పడానికి సిద్ధంగా లేను. అట్లాగే ఈ వ్యాప్కోస్ సంస్థ కూడా అత్యంత పవిత్రమైన సంస్థ అని కూడా చెప్పడానికి సాధ్యం కాదు. సో దీంట్లో గోల్మాల్ ఏమైనా జరిగిందా అంటే, kaleshwaram project నిర్మాణానికి సంబంధించి డిపిఆర్ తయారు చేసిన వ్యాప్కోస్ అవినీతికి ఏమైనా పాల్పడిందా, అవినీతిలో భాగస్వామి అయిందా, ఆ అవినీతి డబ్బే సిబిఐకి దొరికిందా అనేవి ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. ఆ ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతోంది. ఈలోగా మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇద్దరు అధికారులను కూడా ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారన్న కారణంగా అరెస్ట్ అయ్యారు. అయితే మొత్తంగా ఇవి వీళ్ళంతా కూడా నేను చెప్పినట్టుగా kaleshwaram ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న వ్యక్తులు. అయితే ఇది ఈ ముగ్గురుతోనే ఆగిపోతుందా, ఇంకా అరెస్టులు ఉండే అవకాశం ఉందా అన్నది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ ఏదైతే ఉందో, ఇది మన ఎన్డిఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్లో ఆల్మోస్ట్ ఇంకొక 63 మంది ఉన్నారు. ఎవరు? ఇంజనీర్లు 63 మంది అధికారులు ఉన్నారు. ఈ అధికారులంతా కూడా ఏంటంటే kaleshwaram project సంబంధించి సందర్భంగా పెద్ద ఎత్తున దండుకున్నారు. అంటే విధి నిర్వహణలో నిర్లక్ష్యం చేశారు, అవినీతికి పాల్పడ్డారని national dam security authority safety authority తెలియజేసింది. సో ఇక ఇప్పుడు ఈ ముగ్గురుతోనే ఆగుతుందా, అరెస్టులు ఇంకా జరిగే అవకాశం ఉందా, ఎవరైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందా దానిపైన మాత్రం ఉత్కంఠ కొనసాగుతోంది. Thank you very much.